Welcome to Telugu spicy food channel. Ramzan special haleem తయారు చేసుకుందాం. ఇంట్లోనే సులువైన పద్ధతిలో తక్కువ క్వాంటిటీలో చేసుకోవడం ఎలా ఇప్పుడు చూపిస్తాను. ముందుగా రెండు దాల్చిన చెక్కలు, ఒక స్పూన్ మిరియాలు, ఐదు లవంగాలు, ఒక ఆరు యాలకులు, మూడు బాదం పప్పులు తీసుకుని ఇలా చీల్చుకోవాలి. కొన్ని జీడిపప్పు పలుకులు తీసుకుని పక్కన పెట్టుకుందాం. మూడు స్పూన్లు మిరియాలు వేసుకున్నాం. ఇందులోనే కొంచెం మెత్తగా పౌడర్గా, మరీ మెత్తగా కాకపోయినా కొంచెం బరగ్గా పౌడర్ తయారు చేసుకుందాం. మటన్ మ్యారినేషన్ చేసుకుందాం. ముందుగా ఒక అరకిలో మటన్ని శుభ్రంగా కడుక్కున్నాను, ఒక బౌల్లో తీసుకున్నాను. ఓ పావు టీ స్పూన్ పసుపు, ఒక మూడు పచ్చిమిరపకాయలు, ఓ స్పూన్ గరం మసాలా, ఓ స్పూన్ కారం, ఈ స్పూన్తో అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ స్పూన్తో రెండు స్పూన్లు పెరిగేస్తున్నా. మిరియాలు, యాలకులు, తోక మిరియాలు, దాల్చిన చెక్క, జీడిపప్పు, బాదం పప్పు, ఒక స్పూన్ మిరియాల పౌడర్, ఈ స్పూన్తో సాల్ట్ వేస్తున్నాం. కొంచెం కొత్తిమీర, పుదీనా అన్నీ కలిపి బాగా కలుపుకుని పక్కన పెట్టుకుందాం. వీలైతే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. హండ్రెడ్ గ్రామ్స్ గోధుమ రవ్వ, ఒక మూడు స్పూన్లు కందిపప్పు, రెండు స్పూన్లు చనాదాల్, ఒక మూడు స్పూన్లు రెండు స్పూన్లు మినప్పప్పు, ఒక మూడు స్పూన్లు ఎర్ర కందిపప్పు, ఒక మూడు స్పూన్లు బార్లీ సీడ్స్. ఇవన్నీ వాటర్ పోసి సోక్ చేసుకుందాం వన్ అవర్. శుభ్రంగా రెండుసార్లు వాష్ చేసుకున్నాను. ఇప్పుడు వాటర్ పోసి ఒక అరగంట పాటు నానబెట్టుకుని పక్కన పెట్టుకుందాం. ఓ ఫిఫ్టీ గ్రామ్స్ నెయ్యి వేస్తున్నాను. పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా పొడవుగా చీల్చుకున్నాను, ముక్కలు వేస్తున్నాను.
ఒక స్పూన్ షాజీరా, మిరియాలు, చిన్ని చెక్క, లవంగాలు, యాలకులు. మనం ముందుగా అరగంట పాటు మ్యారినేషన్ చేసుకుని ఉంచుకున్నాం కదా మటన్, అది ఇప్పుడు ఇందులో వేద్దాం. కుక్కర్ విజిల్ పెట్టుకోకుండా సిమ్లో పెట్టేసుకుని ఒక ముప్పై నిమిషాల పాటు ఉడకనిద్దాం. మనం ఇందాక నానబెట్టుకుని ఉంచుకున్నవన్నీ స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద పెట్టుకుని మెత్తగా కుక్ అయ్యే వరకు కుక్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకుని థర్టీ మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, మటన్ బాగా మెత్తగా కుక్ అయిపోయింది. ఫోర్క్ స్పూన్తో ఇలా గుచ్చుకుంటే తెలిసిపోద్ది. ఇప్పుడు పీసెస్ అన్నీ ఒక ప్లేట్లోకి సెపరేట్ చేసుకుందాం. దాల్చిన చెక్క ఏమైనా బోన్స్ ఉంటే ఇలా పక్కకి సెపరేట్ చేసేసుకుందాం. ఇప్పుడు మటన్ పీసెస్ అన్నిటినీ స్మాష్ చేసుకుందాం. స్మాష్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. అన్నీ కలిపి పప్పులు కుక్ చేసుకున్నాం కదా, ఇది మెత్తగా కుక్ అయిపోయినాయి. ఇది కూడా పక్కన పెట్టుకుందాం. కుక్కర్లో కాలితే కుక్కర్లో చేసేసుకోవచ్చు, కానీ నేను వేరే ఒక గిన్నె పెట్టాను. మటన్ బాయిల్ అయింది ఉంది కదా, వచ్చిన గ్రేవీని ఆ గ్రేవీ పోసుకున్నాను. ఈ పైన కొద్దిగా నెయ్యి తేలుతూ ఉంటుంది కదా, అది కొద్దిగా తీసుకుని ఒక గిన్నెలో పక్కన పెట్టుకుందాం. స్మాష్ చేసుకున్న మటన్ వేద్దాం. గుత్తి ఒకటి తీసుకుని ఇలా ఇలా స్మాష్ చేద్దాం. ఇంకా ఇలా ఎంత బాగా కలిపితే అంత టేస్ట్గా ఉంటుంది. స్టవ్ సిమ్లో పెట్టుకుని చేద్దాం.
ఇప్పుడు మనం ముందుగానే కుక్ చేసుకుని ఈ దాల్ని అన్నిటినీ వేద్దాం. సో మళ్ళీ స్మాష్ చేద్దాం. ఫైనల్గా రెండు పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసుకునేవి, కొంచెం కొత్తిమీర పుదీనా, కొంచెం లెమన్ జ్యూస్, కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్. మనం ఇందాక తీసి పెట్టుకున్న పైన ఆయిల్ లాంటి గ్రేవీ, ఫ్రైడ్ ఆనియన్స్. అంతే, ఎంతో టేస్టీగా ఉండే హలీం రెడీ.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and comment. Thank you for watching.